Vaish Recipes ఛానల్కి స్వాగతం. పరగడుపున 4 కరివేపాకు ఆకులను తింటే ఏమవుతుందో తెలుసా? ఇప్పుడు దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మన భారతదేశంలో కరివేపాకును ఎక్కువగా ఉపయోగిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరికి కరివేపాకు గురించి తెలుసు. కరివేపాకును వంటల్లో వేయటం వలన వంటకు రుచి, వాసన వస్తుంది. కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అయితే చాలామందికి కరివేపాకు కూరల్లో వేసుకోవటం మాత్రమే తెలుసు, ఆరోగ్య ప్రయోజనాల గురించి పెద్దగా తెలియదు. ఆ ప్రయోజనాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. రుటేషియా కుటుంబానికి చెందిన కరివేపాకు శాస్త్రీయనామం మొరయా కియినిగి. కరివేపాకు ఎక్కువగా భారతదేశంలోనే పండిస్తారు. భారతదేశంలోనే కాకుండా కరివేపాకును చైనా, ఆస్ట్రేలియా, సిలోన్ మరియు నైజీరియాలో కూడా పండించడం ప్రారంభించారు. కరివేపాకు చాలా విరివిగా దొరకడమే కాకుండా చాలా చౌకగా లభిస్తుంది. అందువల్ల ఎక్కువగా కూరల్లో ఉపయోగిస్తున్నాం. కరివేపాకు వంటల్లోనే కాకుండా వివిధ రకాలుగా కూడా ఉపయోగిస్తారు. కరివేపాకును స్వీట్ నీమ్ అని కూడా పిలుస్తారు. చాలామంది కూరల్లో వేసే కరివేపాకును ఏరి పారేస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ వీడియో చూస్తే తప్పకుండా కరివేపాకును పాడేయకుండా తినడం అలవాటు చేసుకుంటారు. ఇప్పుడు కరివేపాకు వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో వివరంగా తెలుసుకుందాం. జీర్ణశక్తిని పెంచడంలో కరివేపాకు బాగా సహాయపడుతుంది. అలాగే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తొలగించడంలో కూడా సహాయపడుతుంది. కరివేపాకు జీర్ణశక్తిని పెంచి బరువును తగ్గించడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు ఒక గ్లాసు మజ్జిగలో ఒక స్పూన్ కరివేపాకు పేస్ట్ని కలిపి త్రాగితే బరువు తగ్గవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే బరువు తగ్గాలని అనుకునే వారికి కరివేపాకు దివ్య ఔషధమని చెప్పవచ్చు. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన యూరిన్ మరియు బ్లాడర్ సమస్యలను నివారిస్తుంది. కరివేపాకుతో తయారు చేసిన జ్యూస్లో కొంచెం దాల్చిన చెక్క పొడి కలిపి త్రాగటం వలన యూరినరీ సమస్యలు తొందరగా తగ్గిపోతాయి. ఈ రోజుల్లో మధుమేహం ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. కరివేపాకులో యాంటీ హైపర్ గ్లైసెమిక్ సహజంగా ఉండటం వలన ప్రధానమైన రక్తనాళాల్లో గ్లూకోజ్ను కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం పరగడుపున 4 కరివేపాకు ఆకులను తింటే మధుమేహం అదుపులో ఉంటుంది. గర్భధారణ సమయంలో ఉండే మార్నింగ్ సిక్నెస్, వాంతులు, వికారం వంటి వాటికి కూడా కరివేపాకు మంచి ఉపశమనం కలిగిస్తుంది. ఉదయం లేవగానే పరగడుపున 4 కరివేపాకు ఆకులను తింటే ఆ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కరివేపాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. ఇన్ఫ్లమేషన్ గురైన చర్మానికి కరివేపాకు పేస్ట్ను రాయటం వలన మంచి రిజల్ట్ పొందవచ్చు. కరివేపాకులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ డైట్లో కరివేపాకును చేర్చుకుంటే కంటికి సంబంధించిన సమస్యలను నివారించవచ్చు. రెగ్యులర్ డైట్లో కరివేపాకును చేర్చుకోవడం వల్ల కాంటాక్ట్స్ను నివారించవచ్చని ఈ మధ్యకాలంలో జరిగిన పరిశోధనలో వెల్లడైంది. కరివేపాకు పేస్ట్కి కొంచెం పసుపు కలిపి చర్మ సమస్యలు ఉన్న ప్రదేశంలో రాస్తే చర్మ సమస్యలు తగ్గడమే కాక స్కిన్ ఇరిటేషన్స్ కూడా తగ్గిపోతాయి.
ఒక గ్లాసు మజ్జిగలో ఒక స్పూన్ కరివేపాకు పేస్ట్ వేసి బాగా కలిపి ఉదయం సాయంత్రం త్రాగితే కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది. అంతేకాకుండా రక్తహీనత సమస్య కూడా తగ్గుతుంది. కరివేపాకులో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తంలో ఐరన్ను ప్రోత్సహిస్తుంది. ఆక్సిజన్ సప్లై చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, కరివేపాకులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో. మీరు కూడా కరివేపాకును ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుని ఈ ప్రయోజనాలను పొందండి. కరివేపాకు కూరల్లో వేసినప్పుడు పాడేయకుండా తినడం అలవాటు చేసుకోండి. అప్పుడు ఈ ఆరోగ్య ప్రయోజనాలను మీరు పొందవచ్చు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.